కేటగిరీ ఫోర్ తుఫానుగా విరుచుకుపడిన Hurricane Helene ధాటికి అమెరికాలోని పలు రాష్ట్రాలు చిగురుటాకుల్లా వణికాయి. తీరం దాటిన తర్వాత కూడా హెలీన్ భారీగా ప్రాణ ఆస్తి నష్టాన్ని కలిగించింది. మొత్తంగా Hurricane Helene వల్ల మృతి చెందిన వారి సంఖ్య అరవై నాలుగుకు పెరిగింది. పదిహేను నుంచి ఇరవై ఆరు బిలియన్ డాలర్ల ఆస్తి నష్టం వాటిల్లింది. హెలీన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన రాష్ట్రాలకు సాయం చేస్తామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు.
Hurricane Helene ధాటికి అమెరికాలో ఆగ్నేయ ప్రాంతం అతలాకుతలమైంది. అనేక మంది నిరాశ్రయులు కాగా వందలాది మంది సాయం కోసం ఎదురుచూసే పరిస్థితి తలెత్తింది. హెలీన్ ధాటికి పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. తీవ్రమైన నష్టాన్ని మిగిల్చిన హెలీన్ హరికేన్ కారణంగా లక్షలాది మంది విద్యుత్ లేక అల్లాడిపోతున్నారు. ఫ్లోరిడాలోని స్టెయిన్ హర్చీ వద్ద బిగ్ బెండ్ ప్రాంతంలో గురువారం అర్ధరాత్రి గంటకు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో కేటగిరీ నాలుగుగా హరికేన్ తీరం దాటింది. హరికేన్ తీవ్రతకు అనేక ఇళ్లు, వాణిజ్య సముదాయాలు, రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నాయి. తీరం దాటిన తర్వాత కూడా Hurricane Helene పలు రాష్ట్రాలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. తీరం దాటిన తర్వాత జార్జియా మీదుగా Hurricane Helene ప్రయాణించింది. హెలీన్ తీవ్రత బాంబు పేలిన తర్వాత పరిస్థితిలా ఉందని జార్జియా గవర్నర్ బ్రియాన్ కెంప్ చెప్పారు. తర్వాత బలహీనపడిన హెలీన్ తుపాను కరోలినా, టెన్నెస్సీ రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురిపించింది. పశ్చిమ ఉత్తర కరోలినాలో కొండచర్యలు విరిగిపడి వరదలు పోటెత్తి అనేక రహదారులను మూసివేశారు. తూర్పు టెన్నెస్సీలోని యూనికోయి కౌంటీలో వరద ముంచెత్తడంతో ఆసుపత్రిలో రోగులను హెలికాప్టర్ సాయంతో తరలించారు. బున్కోంబే కౌంటీలోనూ అనేక మందిని సహాయ సిబ్బంది రక్షించారు. ఉత్తర కరోలినాలోని ఆషేవిల్లే ప్రాంతంలో కొంత భాగం నీట మునిగింది. బెల్టుమోర్ గ్రామ పరిసరాల్లో హరికేన్ ప్రభావానికి అనేక ఇళ్లు దెబ్బతిన్నాయని స్థానికులు తెలిపారు. సెల్ఫోన్ సేవలు, విద్యుత్ సరఫరాకు కూడా అంతరాయం వాటిల్లిందని వివరించారు. చాలా మంది తమ ఆప్తుల ఆచూకీ తెలియక ఫేస్బుక్లో సాయం కోరుతూ పోస్టులు పెట్టారు. ఉత్తర కరోలినాలో సంభవించిన వరదలు శతాబ్దంలో ఎప్పుడూ రాలేదని గవర్నర్ రాయ్ కూపర్ చెప్పారు. గల్లంతైన వారి కోసం నిరాశ్రయులను కాపాడేందుకు పంతొమ్మిది రాష్ట్రాలు, ఫెడరల్ ప్రభుత్వం నుంచి సహాయ బృందాలు వచ్చినట్లు వివరించారు. అట్లాంటాలో నలభై ఎనిమిది గంటల్లోనే ఇరవై ఎనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండు రోజులు కురిసిన వర్షం తర్వాత అట్లాంటాలో ఇదే అత్యంత వర్షపాతమని అధికారులు తెలిపారు. దక్షిణ కరోలినాలో హరికేన్ ప్రభావానికి ఇరవై ఐదు మంది మృత్యువాత పడ్డారు. హెలీన్ హరికేన్ కారణంగా ఫ్లోరిడా, జార్జియా, ఉత్తర కరోలినా, వర్జీనియాల్లోనూ అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మోడీస్ అంచనాల ప్రకారం హెలీన్ హరికేన్ కారణంగా పదిహేను బిలియన్ల నుంచి ఇరవై ఆరు బిలియన్ల కోట్ల డాలర్ల నష్టం వాటిల్లింది. హెలీన్ హరికేన్ మిగిల్చిన నష్టం చాలా తీవ్రంగా ఉందన్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తగిన సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. బాధితులకు ఫెడరల్ సాయం అందించేందుకు వీలుగా ఉత్తర కరోలినా డిజాస్టర్ డిక్లరేషన్ను బైడెన్ ఆమోదించారు.